Doctor Narayana Group of Institutions and I Create Degree College, 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
అసలు ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ కట్టల్ని చూడండి, మొత్తం పైసల కట్టలే. కొన్ని మాత్రమే మనం చూస్తుంది, చాలా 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 తక్కువ. దొరికింది మాత్రం ఇక లెక్కలేనంతే. ఒకసారి చూడండి, గుట్టలు గుట్టల బంగారము, ఆ కార్డులు, ఇగో ఎంత మంచిగా స్మైల్ చేసి కనిపిస్తున్నాడు. ఎవరనుకుంటున్నారు? పెద్ద బిజినెస్ మ్యాగ్నెటో ఏదో అనుకున్నారు. కాదు, యాక్చువల్లీ ఏంటంటే ఈయన ఒక ఎమ్మెల్యే, అది కర్ణాటకకు సంబంధించిన ఎమ్మెల్యే. యాక్చువల్లీ ఈయన ఎక్కడ అక్రమంగా సంపాదించిండు ఈ డబ్బంతా అని ఈడీ రైడ్స్లో దొరికింది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఇవి. అక్రమంగా ఇసుక ఖనిజాన్ని తవ్వి విదేశాలకు తరలిస్తున్నారన్న ఆరోపణలతో గతంలో ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టులో శిక్ష పడిన ఉత్తర కన్నడ జిల్లా కారవార కాంగ్రెస్ ఎమ్మెల్యే సతీష్ శైల్కు మరో షాక్ తగిలింది. ఇప్పటికే అక్రమ నగదు లావాదేవీలకు పాల్పడినట్టు ఆరోపణలు ఎదుర్కొంటున్న సతీష్ శైల్ ఇంటిపై Enforcement Directorate అంటే ఈడీ అధికారులు దాడులు చేశారు. ఈ దాడుల్లో ఎమ్మెల్యే అవినీతి బండారం బయటపడ్డది. కోట్లల్లో నగదు, ఇక పైసలు లెక్క పెట్టినా కొద్దిగా ఓ పైసలే పైసలట. ఎన్ని మిషన్లు తీసుకుపోయి లెక్క పెట్టినా పైసలు గుట్టలు గుట్టలుగా వస్తూనే ఉన్నాయట. కోట్లల్లో నగదు, కిలోల కొద్దీ బంగారం బయటపడింది. గతంలో ఐరన్ ఓర్ అక్రమ తరలింపు కేసులో ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు సతీష్ శైల్కు 7 ఏళ్ల జైలు శిక్ష, 9 కోట్ల జరిమానా విధించింది. 7 ఏళ్ల పాటు జైలు శిక్ష, అట్లాగే 9 కోట్ల జరిమానా విధించింది. అయినా సారు ఇప్పుడు ప్రస్తుతం ఎమ్మెల్యే. మళ్ళా ఈడీ రైడ్స్ చేస్తే ఇగో గుట్టలు గుట్టలు గినిగాన డబ్బులు దొరికినాయి. ఏం చెప్పాలిగా. అయితే దానిపై ఆయన హైకోర్టును ఆశ్రయించడంతో ఆ తర్వాత ఆ శిక్షను కర్ణాటక హైకోర్టు నిలిపివేసింది. యాక్చువల్లీ ఆయనకు గతంలోనే శిక్ష పడ్డది. ఏంది, 7 ఏళ్ల జైలు శిక్ష పడ్డది, 9 కోట్ల జరిమానా పడ్డది. అయినా సరే మళ్ళా ఇంకో కోర్టుకి పోయిండు, స్టే తెచ్చుకున్నాడు, అట్లా హోల్డ్ ఆన్ పెట్టింది అన్నట్టు. అయితే ఈ కేసు విషయంలో విచారణ జరుపుతున్న ఈడీ తాజాగా ఆయన నివాసం, కార్యాలయాలపై దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో 1.68 కోట్ల రూపాయల నగదు, 6.750 కిలోల బంగారం, అంటే 6 కిలోల 750 గ్రాముల బంగారం బయటపడ్డది. బిస్కెట్లను కూడా స్వాధీనం చేసుకున్నట్టు ఈడీ తెలియజేసింది. అసలు ఆయన ఇంట్లోనే 1,68,00,000 దొరికి 6-7 కిలోల బంగారం దొరికితే లాకర్లు ఎన్ని ఉండాలి, బినామీల పేర్ల మీద ఎన్ని ఉండాలి, లాకర్లల్లో ఎన్ని ఉండాలి, ఎన్ని భూములు ఉండాలి, ఎన్ని ఫ్లాట్లు ఉండాలి, అవన్నీ కలిపితే ఎన్ని కోట్లు అవుతాయి, ఎన్ని మిషన్లు సరిపోతాయి. సో ఈ బ్యాంక్ లాకర్లల్లో ఎన్ని ఉండాలి, ఆ తర్వాత ఈ బినామీల పేర్ల మీద ఎన్ని ఉండాలి, అలా భార్య పేరు మీద, కొడుకులు ఉంటే కొడుకులు, కూతుర్లు ఉంటే కూతుర్లు, వాళ్ళ పేర్ల మీద ఎన్ని ఉండాలి, భూములు ఎన్ని ఉండాలి, అసలు లెక్కాపత్రం ఏమన్నా ఉందా, అసలు ఎన్ని ఆస్తులు ఉన్నాయో ఆయన కన్నా తెలుసా తెలియదా, ఏం చేసుకుంటారు ఇవన్నీ డబ్బులు కూడా, కోట్లు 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 కోట్లు. అసలు ఏంది ఇది, ఇంత ఘోరమా? ప్రజాప్రతినిధులు సేవ కోసం ఉన్నారా లేకపోతే ఇట్లా సంపాదించుకోవడం దానికే ఉన్నదా అనేది ఇట్లాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడల్లా అనిపిస్తుంది. ఏంది అది? ఆ బిస్కెట్లు చూడండి, 6-7 కిలోలు దొరికినాయి అంటే ఇక మనం ఊహించుకోవచ్చు. 2 రోజుల పాటు ఏకదాటిగా సర్చింగ్ చేస్తున్నట భారీగా నగదు దొరికింది, బంగారం గుర్తించినట్టు ఈడీ ఏకంగా వాళ్ళ ఎక్స్ ఖాతాలోనే ట్విట్టర్లో తెలియజేసింది. ఢిల్లీ, గోవా, ముంబై, బెంగళూరు తదితర ప్రాంతాలకు చెందినటువంటి ఈడీ అధికారులు ఈ దాడులు పాల్గొన్నారట. వాయమ్మ, కర్ణాటకనే కాదు, ఢిల్లీ నుంచి, గోవా నుంచి, ముంబై నుంచి, బెంగళూరు నుంచి వీళ్ళందరూ వచ్చి వీళ్ళ ఇంట్లో సర్చ్ చేస్తే అప్పుడు కానీ ఈ లెక్క అంతా తేలలేదు. అది కూడా 2 రోజుల పాటు వాళ్ళ ఇంట్లోనే ఉండి మొత్తం సెర్చ్ చేస్తే తేలిన లెక్క ఇది. సో 14.13 కోట్ల నగదు ఉన్న బ్యాంక్ ఖాతాను ఫ్రీజ్ చేసిరట. వీళ్ళు దొరికింది కేవలం 1,68,00,000 ఇంట్లో దొరికినాయి. 14.13 కోట్లు అంటే దాదాపు 14-15 కోట్ల మధ్యలో ఉన్నటువంటి బ్యాంక్ ఖాతాని ప్రస్తుతం ఫ్రీజ్ చేసిండ్రట. ఈ కేసుకు సంబంధించి పలు కార్యాలయాలపైన కూడా దాడులు నిర్వహించిండ్రు. సతీష్ ఇనుప ఖనిజాన్ని అక్రమంగా తరలించారని ఆరోపణలున్నాయి. దానిపై ప్రజాప్రతినిధుల న్యాయస్థానం 7 ఏళ్ల కారాగార శిక్షను కూడా విధించింది. అయితే ఉన్నత న్యాయస్థానం శిక్షను రద్దు చేయడంతో కొద్ది నెలల కిందట జైలు నుంచి బయటకు వచ్చారు. జైలు నుంచి బయటకు వచ్చిన తర్వాత ఏం మారిండు? ఏమీ మారలేదు. చూడండి, ఇంకా ఇంకా కొన్ని గుట్టలు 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 పైసలు బంగారం పేరుకుంటా పోయింది. సింపుల్. 7 ఏళ్ల కారాగార శిక్షను విధించినప్పటికి కూడా స్టే వచ్చింది. ఈ క్రమంలోనే ఎమ్మెల్యేకు చెందిన శ్రీ మల్లికార్జున షిప్పింగ్ సంస్థతో పాటు ఆశాపుర మినకం, అట్లాగే శ్రీలాల్ మహల్, స్వస్తిక్ సీటల్స్, అలాగే ఐఎల్ఎస్ ఇండస్ట్రీ, శ్రీలక్ష్మి వెంకటేశ్వర మినరల్స్ తదితర సంస్థలపై ఈడీ అధికారులు దాడులు చేసిండ్రు. సో ఆయనకు సంబంధించిన ఇవన్నీ ఆఫీసెస్. సతీష్కు చెందినటువంటి కంపెనీ ద్వారా 86 కోట్ల ముడి ఖనిజాన్ని అక్రమంగా తరలించిందని ఈడీ ఆరోపించింది. ఎటువంటి అనుమతులు లేకుండానే మైనింగ్ నిర్వహించాలని అటవీ అధికారులు వేల టన్నులకు పైగా ఖనిజాన్ని జప్తు చేశారు. అయితే దీనిపై హైకోర్టుకు వెళ్ళగా సరైన పత్రాలు ఉంటే ఎగుమతి చేసుకోవచ్చని చెప్పింది. దీన్ని అలుసుగా తీసుకున్న Satish Sail జప్తు చేసిన ఐరన్ ఓర్ నుంచి 11,000 టన్నులు అక్రమంగా తరలించిండు. ఈ కేసులో ఈడీ అరెస్ట్ చేయగా హైకోర్టు శిక్షను రద్దు చేసింది. అయితే ఈడీ మాత్రం ఈ కేసును మరోసారి కోర్టులో సవాల్ చేసేందుకు సిద్ధమైంది. ఒకవేళ ఆయన దోషిగా తేలితే ఆయన శాసనసభ్యత్వం రద్దయ్యే అవకాశం ఉంది. ఒకసారి చూడండి, గిన్ని గిన్ని కోట్ల కోట్ల రూపాయలు బయటపడ్డ తర్వాత ఈయన అక్రమాలు చేయలే, అంత కరెక్ట్గానే ప్రాపర్గానే చేసిండు అని ఎట్లా నిరూపిస్తారు? తవ్వినా కొద్దిగా గుట్టలు గుట్టలు పైసలు బయటపడుతున్నాయి. ఈడీ ఉట్టిగానే రాదు. అన్ని ఆధారాలు ప్రాథమికంగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్న తర్వాతనే ఈయన దగ్గర ఖచ్చితంగా ఈయన అనుమతులు లేకుండానే అక్రమంగానే డబ్బు సంపాదించారు అని తెలుసుకున్న తర్వాతనే ఈడీ రైడ్స్ అనేటివి జరుగుతాయి జనరల్లీ కూడా. ఇప్పుడు అదే జరిగింది. వీటిని ఇప్పుడు ఈడీ అవును ఈయన అక్రమంగానే సంపాదించిండు, యాక్చువల్లీ ఈయనకి ఇచ్చింది అనుమతులు కొన్ని, ఈయన అసలు ఏ అనుమతులు పట్టించుకోలే, ఏం పట్టించుకోలే, ఆయన ఇష్టం వచ్చినట్టుగా పనులు చేసుకుంటా పోయిండు అని ఈడీ నిరూపిస్తే మాత్రం ఈయన శాసనసభ్యుడుగా ఉన్నాడు కాబట్టి శాసనసభ్యత్వం కూడా రద్దయ్యే అవకాశం ఉంటుంది. కానీ ప్రజాప్రతినిధులు ఉన్న మీరు ఏం చేసుకుంటారు? ఆ డబ్బంతా ఎన్ని తరాలు తిన్నా కూడా తరగదు కదా. ఇప్పుడు ఒక సాటిస్ఫాక్షన్ అంటూ ఏమీ ఉండదా? ఇట్లా గుట్టలు గుట్టలు పైసలు చూసినప్పుడల్లా ఏమనిపిస్తుంది అంటే మనకే బాధ కావాలి. అరే ఇవన్నీ ఎందుకు సంపాదిస్తున్నారు, మళ్ళా ఓట్లు వచ్చినప్పుడు మనకే కదా 500 1000 రూపాయలు ఇచ్చి ఓట్లు కొనుక్కుంటున్నారు, వీళ్ళైతే సంపాదిస్తుంది గుట్టలు గుట్టలు, పంచి పెడుతుంది చాలా తక్కువ అని యాజ్ ఓటర్స్ మనం ఆలోచిస్తే కానీ ఈ అవినీతి ఆగదు, ఇట్లాంటి శాసనసభ్యులు కూడా పుట్టుకోకుండా రారు. ఇది మనం గమనించుకుంటేనే మనం ఏదైనా మన కోసం పనిచేసే ప్రజాప్రతినిధులను ఎన్నుకుంటాం కానీ లేదంటే ఇగో ఇదే నడుస్తుంది, మనం మనమే ఉంటాం, వాళ్ళు వస్తారు ఓట్లు అడగనీకు వాళ్ళు వస్తారు, మేము గెలిస్తే అది చేస్తాం ఇది చేస్తాము అని అంటారు, మన దగ్గరికి వెళ్ళి వసూలు చేస్తారు, ఆ తర్వాత మళ్ళా మనకే ఖర్చు పెడతారు, ఓట్లు వేయించుకుంటారు. బస్ ఇది ఒక్కటి తెలుసుకుంటే మాత్రం నిజంగానే ఇట్లాంటి అవినీతి చేసేటటువంటి అక్రమంగా సంపాదించేటటువంటి వాళ్ళని ఎన్నుకోకుండా మనం ఉంటాం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.